ఓం నమ శివాయ. ఇప్పుడు మనం ఈ కలియుగానికి సంబంధించినటువంటి ఒక రహస్యాన్ని తెలుసుకుందాం చక్కగా. ఈ కలియుగం కలిపురుషుడి ఆధీనంలో ఉంటుంది ఈ కలియుగం. అయితే ఈ కలిపురుషుణ్ణి ఒక్కసారైనా చూడాలి అని చెప్పి బ్రహ్మదేవుడు కలిపురుషుణ్ణి లోపలికి ప్రవేశపెట్టమని చెప్పి ఆజ్ఞాపించాడు. వెంటనే కలిపురుషుణ్ణి లోపలికి ప్రవేశపెట్టాడు. బ్రహ్మదేవుని దగ్గరికి కలిపురుషుడు ఎలా వచ్చాడంటే ఒక చేత్తో నాలుకను పట్టుకొని ఒక చేత్తో మర్మాంగాన్ని పట్టుకొని అలా వచ్చాడు బ్రహ్మదేవుని దగ్గరికి. వెంటనే బ్రహ్మదేవుడు చీచీచీ అంటూ నాలుగు శిరస్సుల్ని కూడా పక్కకు తిప్పుకున్నాడు. వెంటనే కలిపురుషుడు అన్నాడు, స్వామి బ్రహ్మదేవా, ఈ కలియుగములో జనులందరూ కూడా ఇష్టం వచ్చినట్టు ఆహారాన్ని తినేటువంటి విధంగా నేను చేస్తాను. ఇష్టం వచ్చినట్టు భుజిస్తారు, రకరకాలైనటువంటి పదార్థాలని విచ్చలవిడిగా తింటారు. తినడం కోసమే వీళ్ళు బ్రతుకుతున్నారా అనేటట్లుగా చేస్తాను. ఆ తినేటువంటి ఆహారాన్ని భగవంతుడికి నైవేద్యంగా కూడా పెట్టి తినరు, అలాగే తినేటట్టుగా నేను చేస్తాను. రెండవది విచ్చలవిడి శృంగారం, విచ్చలవిడిగా వాళ్ళు శృంగారం చేసేటట్లుగా నేను చేస్తాను. అంతేకాకుండా రకరకాలైనటువంటి దుర్గుణాలతో ఆ కలియుగ జనులు పతనమైపోయేటట్లుగా నేను చేస్తాను. ఇలా చేసి నేను తీరుతాను అన్నాడు. వెంటనే బ్రహ్మదేవుడు, అవునులే, అది యుగ లక్షణం కదా, ఆ యుగ లక్షణమే అది, ఇంకా చేసేదేముంది నాయనా, అలాగే చెయ్యి అని చెప్పి పంపించేశాడు. అయితే మనం కలియుగములో ఈ కలిపురుషుని బారిన పడకుండా సంతృప్తిగా, సంతోషంగా, సుఖశాంతులతో జీవించలేమా అంటే జీవించచ్చు. అందుకు ఏమి చెయ్యాలి అంటే ప్రతినిత్యము కూడా నిద్ర లేవగానే ఒక 4 పేర్లు జపించాలండి. ఈ 4 నామాలు ఎవరైతే జపిస్తారో వారు ఎప్పటికీ కలిపురుషుని బారిన పడరు. ఇంకా ఏమిటా 4 నామాలు అంటే కర్కోటకుడు, దమయంతి, నలమహారాజు, ఋతుపర్ణుడు. ఈ 4 పేర్లు ఉదయం నిద్ర లేవగానే ఒక్కమారు మనం జపించినట్లయితే, స్మరించినట్లయితే ఇంకా మన జోలికి కలిపురుషుడు రాడు. కాబట్టి చక్కగా ఈ 4 నామాలని జపించి కలిపురుషుని బారిన పడకుండా సుఖశాంతులతో జీవించండి. సర్వే జనా సుఖినో భవంతు.